జై అమరావతి! జై అమరావతి! జై అమరావతి! ఒక భూతాన్ని సమాధి చేసి మళ్ళీ తెలుగు జాతి ఔన్నత్యాన్ని, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ఈ దేశానికి, ప్రపంచానికి చాటి చెప్పటం మొదలైన రెండో నెలలోనే ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు, ఈ కార్యక్రమం వేదికగా నాకు కూడా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు కేజీఎఫ్ బాధ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కమ్మవారి గురించి చెప్పాలి అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ముందు నేను ఒక మాట చెప్తాను. నేను మిమ్మల్ని పొగడటానికి రాలేదు, మీరు చేసిన మంచిని చెప్పడానికి వచ్చాను. నేను మిమ్మల్ని విమర్శించడానికి రాలేదు. అక్కడక్కడ జరిగే ఒకటి రెండు పొరపాట్లు మీ దృష్టికి తీసుకురావడానికి వచ్చాను. పూర్వకాలంలో వర్ణం అనేవాడు, చాతుర్వర్ణ వ్యవస్థ, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు. ఈ కమ్మవారు కూడా శూద్రులే. ఆ తర్వాత ఒక 1000 సంవత్సరాల క్రితం వర్ణం అనే పదం బదులు జాతి అనే పదం వచ్చింది. ఆ తర్వాత పోర్చుగీస్ వాళ్ళు వచ్చిన తర్వాత క్యాస్ట్ అనే పదం వచ్చింది. క్యాస్ట్ అనే పదం ఇంగ్లీష్ పదం కాదండి. క్యాస్ట్ అనే పదం పోర్చుగీస్ వాళ్ళు తీసుకొచ్చారు. దాన్ని మనం తెలుగులో కులం అని వాడుకుంటున్నాం. దాదాపు నాకన్నా ముందు మాట్లాడిన కృష్ణప్రసాద్ గారు, పెద్దలు జనార్దన్ గారు, వీళ్ళు 400-500 సంవత్సరాల కమ్మవారి చరిత్ర గురించి మాట్లాడారు.
వైర్ కొంచెం ముందుకు వేసుకోమని చెప్పండి. వైర్ మీద వేసి,
మన దేశంలో వ్యవసాయం మొదలైన రోజు నుంచి కమ్మవాళ్ళు ఉన్నారు.
వైర్ పైన ఉంది, పోతుంది అది లేదా?
ఎందుకు అంటే ప్రాచీన భారతీయ సమాజంలో బ్రాహ్మణులకు ఏమప్ప చెప్పారంటే పౌరోహిత్యం, విద్యా బోధన.
అంటే బ్రాహ్మణులు వ్యవసాయం చేయలేదు. క్షత్రియులకు ఏమప్ప చెప్పారంటే పరిపాలన, వాళ్ళు వ్యవసాయం చేయలేదు. మరి వైశ్యులకి ఏమప్ప చెప్పారు అంటే వైశ్యులకి వ్యాపారం అప్పచెప్పారని అందరూ అనుకుంటారు. ఈ దేశంలో మొట్టమొదట వ్యవసాయం చేసిన వాళ్ళు వైశ్యులు. ఆ వైశ్యులు వ్యవసాయంలో వచ్చిన మిగులు పంటని ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేసే క్రమంలో వర్తకులుగా మారినప్పుడు బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు వ్యవసాయాన్ని వదిలేసినప్పుడు, శూద్రులు వ్యవసాయంలోకి వచ్చినప్పుడు ఆ శూద్రుల్లో ముందు వ్యవసాయంలోకి వచ్చిన వాళ్ళు కమ్మవాళ్ళు. మరి కేవలం కమ్మ వాళ్ళే వచ్చారా అంటే మరి మిగతా వాళ్ళు ఎందుకు రాలేదు వ్యవసాయంలోకి? ఇది చాలా మందికి ఉండే డౌట్. కమ్మ వాళ్ళకే భూములు ఎందుకున్నాయి, మాకెందుకు భూములు లేవు అని కొంతమంది అడుగుతారు. దానికి కారణం ఏంటంటే మన సమాజంలో క్రింది కులాల్లో, శూద్ర కులాల్లో ప్రతి కులం మనం ఏదైతే కులం అంటున్నామో వాళ్ళందరికీ ఏదో ఒక చేతి వృత్తి ఉంది, అంటే కుల వృత్తులు ఉన్నాయి. ఈరోజు బీసీ కులాలు తీసుకోండి, బీసీలలో ప్రతి సామాజిక వర్గం ఒక వృత్తి. చేనేత కులం ఒక వృత్తి, గౌడ కులం ఒక వృత్తి, యాదవ కులం ఒక వృత్తి. అలాగనే దళితుల్లో మాల, మాదిగ, రెల్లి ప్రతి కులానికి ఒక వృత్తి ఉంది. కాబట్టి కుల వృత్తి ఉన్న వాళ్ళు జీవనోపాధికి ఆ కుల వృత్తి మీద ఆధారపడ్డారు. కానీ మూడు కులాలకి ఎలాంటి వృత్తులు లేవు, మూడు కులాలకి ఎలాంటి చేతి వృత్తులు లేవు. ఆ మూడు కులాలు కమ్మ, కాపు, రెడ్డి. కమ్మ, కాపు, రెడ్డి ఎలాంటి కుల వృత్తులు లేకపోవడం వల్ల, ఎలాంటి చేతి వృత్తులు లేకపోవడం వల్ల వాళ్ళు అనివార్యంగా జీవనోపాధి కోసం, బతుకు తెరువు కోసం భూమిని నమ్ముకొని, వ్యవసాయాన్ని నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకోవటం ప్రారంభించిన తరువాత మరి మిగతా రెండు కులాలకి కమ్మ, కాపు, రెడ్లలో మిగతా రెండు కులాలకి కమ్మ వారికి ఉన్న తేడా ఏంటి అంటే, దాదాపు నిన్న మొన్నటి వరకు మిగతా రెండు కులాలు గ్రామాలకే పరిమితమై ఇతర రంగాల మీద పెద్దగా దృష్టి పెట్టకుండా కేవలం వ్యవసాయాన్ని, ఉన్న ఊరిని నమ్ముకొని బతుకుతుంటే, కమ్మవారు చేసిన పని ఏంటంటే సమాజంలో వస్తున్న మార్పుల్ని, ప్రపంచంలో వస్తున్న మార్పుల్ని ముందుగా అర్థం చేసుకున్న దక్షిణ భారతీయులు ఎవరు అంటే కమ్మవారు.
సమాజంలో వస్తున్న మార్పుల్ని, దేశంలో వస్తున్న మార్పుల్ని, ప్రపంచంలో వస్తున్న మార్పుల్ని ముందుగా అర్థం చేసుకున్న దక్షిణ భారతదేశం ఎవరు అంటే కమ్మవారు. ఇందాక జనార్దన్ గారు చెప్పారు, ప్రపంచంలో పారిశ్రామిక విప్లవం వచ్చినప్పుడు ఇంగ్లాండు, ఫ్రాన్స్, జర్మనీ, ఐరోపా దేశాలు ఏ దేశాలైతే పారిశ్రామిక విప్లవాన్ని అనుసరించాయో వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెందారు. అలాగనే వ్యవసాయ విప్లవం వచ్చినప్పుడు ఎవరైతే వ్యవసాయ రంగాన్ని అనుసరించారో వాళ్ళు అభివృద్ధి చెందారు. మరి ఇంతవరకు అయితే పెద్దగా మనం మాట్లాడుకోవడానికి ఏముండదు. కానీ గత 100 సంవత్సరాల్లో సౌత్ ఇండియాలో ఏం జరిగింది? 100 సంవత్సరాల క్రితం మద్రాసు కేంద్రంగా ఒక ఉద్యమం జరిగింది. ఇప్పుడున్న తరానికి తెలియదు, ఇప్పుడున్న చాలా మందికి తెలియదు. ఒక 100 సంవత్సరాల క్రితం మన దేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు, మన ప్రాంతం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు భూములన్నీ, అధికారం అంతా, అన్ని వ్యవస్థలు బ్రాహ్మణుల ఆధిపత్యంలో ఉండేవి. ఎందుకు అంటే క్షత్రియులు బ్రాహ్మణుల సలహాలతో, బ్రాహ్మణుల నేతృత్వంలో, బ్రాహ్మణుల మార్గదర్శకత్వంలో పనిచేసేవాళ్ళు. మరి 100 ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు అంతకు ముందే ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టారు. మరి ఇంగ్లీష్ విద్యను ప్రవేశపెట్టిన తర్వాత దళిత సమాజంలో, బీసీ సమాజంలో మిగతా సామాజిక వర్గాలు కష్టపడి చదువుకోవడానికి ప్రయత్నం ప్రారంభించిన ఆ రోజు అవకాశాలు రాలేదు. కానీ దక్షిణ భారతదేశంలో, ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడున్న కర్ణాటక ప్రాంతంలో, ఇప్పుడున్న తమిళనాడులో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని చదివించడం మొదలుపెట్టారు. వాళ్ళ పిల్లల్ని చదివించడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళందరికీ ఒక విషయం చెప్తారు. కొన్ని నెలల క్రితం నన్ను గుంటూరులో కమ్మ హాస్టల్ 100 సంవత్సరాల కార్యక్రమానికి ఆహ్వానించారు. 100 సంవత్సరాల క్రితం గుంటూరులో కమ్మ హాస్టల్ ఎందుకు పెట్టారు? ఈ విషయం చెప్పడానికే నేను ఈ రోజు వచ్చాను. 100 సంవత్సరాల క్రితం గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం చేసుకుంటూ భూమి కూడా లేని పరిస్థితుల్లో పిల్లల్ని చదివించుకోవటానికి కమ్మ తల్లిదండ్రులు ప్రయత్నం చేస్తున్నప్పుడు గ్రామం నుంచి దగ్గరలో ఉన్న పట్టణానికి పిల్లలు వస్తే అక్కడ ఆ కాలేజీలో చదువుకోవటానికి వసతి అవకాశం లేకపోతే గ్రామాల నుంచి వచ్చే పేద కమ్మ విద్యార్థుల్ని ఆదుకొని వాళ్ళ చదువు పూర్తి చేయడానికి, వాళ్ళకు ఆర్థికంగా అండగా నిలబడటానికి ఆ రోజు ఏర్పాటు చేసిన హాస్టలే గుంటూరు కమ్మ హాస్టల్.
కాబట్టి ఒక కులాన్ని ఆర్థికంగా అభివృద్ధి చేయాలంటే, రాజకీయంగా ముందుకు తీసుకెళ్లాలంటే ముందు ఆ కులాన్ని విద్యారంగంలో అభివృద్ధి చేయాలి. కాబట్టి ఈ రోజు కమ్మ కులంలో మీకు కల్పిస్తున్న అభివృద్ధికి కారణం, ఈ రోజు అనేక రంగాల్లో కమ్మవారు ముందుకెళ్ళడానికి మీకు కల్పిస్తున్న కారణం, అసలు కారణం ఏంటంటే 100 సంవత్సరాల క్రితమే కమ్మ కులంలో ఆర్థికంగా అభివృద్ధి చెందిన కొంతమంది దాతలు ముందుకొచ్చి కమ్మ కులంలో ఆర్థికంగా వెనుకబడ్డ, ముఖ్యంగా రైతుల పిల్లల్ని చదివించే బాధ్యత తీసుకొని రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కమ్మ హాస్టల్లో పెట్టారు. కమ్మ హాస్టల్ చూసిన తర్వాత హైదరాబాద్లో రెడ్ల హాస్టల్ పెట్టారు, గౌడ హాస్టల్ పెట్టారు. అనేక ఇతర కులాలు కూడా హాస్టల్స్ పెట్టుకొని వాళ్ళ కులాల్లో ఉన్న పేద విద్యార్థుల విద్య కోసం, అభివృద్ధి కోసం, ఉద్యోగాల కోసం కృషి చేయటం మొదలుపెట్టారు. కాబట్టి గత 100 సంవత్సరాల్లో తెలుగు సమాజంలో ఇతర సామాజిక వర్గాలు కూడా విద్యారంగం మీద దృష్టి పెట్టడానికి వారికి స్ఫూర్తిగా నిలిచిన సామాజిక వర్గం ఏది అంటే అది కమ్మ సామాజిక వర్గం. కాబట్టి ఈరోజు చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఈరోజు కమ్మ వాళ్ళు ఆర్థికంగా ఏ స్థితిలో ఉన్నారో, సామాజికంగా ఏ స్థితిలో ఉన్నారో, లేదా రాజకీయంగా ఏ స్థితిలో ఉన్నారో ఈ రోజున్న పరిస్థితినే చూస్తున్నారు. కానీ ఈ రోజు ఆర్థికంగా ఈ స్థితికి రావడానికి, రాజకీయంగా ఈ స్థితికి రావడానికి, సామాజికంగా ఈ స్థితికి రావడానికి కమ్మవారు 100 సంవత్సరాలు పోరాటం చేశారు. మరి ఎవరైనా సరే కమ్మవారితో సమానంగా ఎదగాలనుకుంటే, ఏ విషయంలోనైనా కమ్మవారితో పోటీ పడాలనుకుంటే వాళ్ళకు నేను చెప్పేది ఏంటంటే, గత 100 సంవత్సరాల్లో దక్షిణ భారతదేశంలో కమ్మ, రెడ్డి ఈ రెండు కులాలు ఎన్ని రకాల పోరాటాలు చేసి ఈ రోజు రాజ్యాధికారం కానీ ఆర్థికాభివృద్ధి కానీ సాధించాయో వాళ్ళని గుర్తించాలని, వాళ్ళని అనుసరించాలని ఇతర సామాజిక వర్గాలకి ఈ సందర్భంగా నేను సూచిస్తున్నాను. కాబట్టి వ్యవసాయ రంగాన్ని నమ్మారు, ఈ రోజు ఇతర రంగాల్లో అభివృద్ధి చెందారు. ఈ స్ఫూర్తితో బడుగు బలహీన వర్గాలు కూడా విద్యారంగం మీద దృష్టి పెట్టి పిల్లల్ని చదివించి పిల్లల్ని ఉన్నత ఉద్యోగులుగా తీర్చిదిద్ది కులాన్ని పేదరికం నుండి బయటపడే విధంగా కృషి చేస్తారని తెలియజేస్తూ, ఆఖరిగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, గత 5 సంవత్సరాలుగా కమ్మ సామాజిక వర్గం అనుభవించినంత మానసిక ఆవేదన, రాజకీయ అంటరానితనం, ఆర్థిక అరాచకం ఇతర కులాలు ఏమీ అనుభవించలేదు. గత 5 సంవత్సరాలుగా ఎంత మానసిక క్షోభ అనుభవించారో నాకు తెలుసు. అయితే ఇక్కడున్న కమ్మ వాళ్ళందరికీ నేను చాలా స్పష్టంగా ఒక విషయం చెప్తా. గత 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి అరాచకం మీద పోరాటం చేయడంలో కమ్మ మహిళలు ముందు వరుసలో ఉన్నారు. కమ్మ మహిళలు ముందు వరుసలో ఉన్నారు. నేను ఈ రోజు కూడా మన పేరు చెప్పను, గత 5 సంవత్సరాల్లో ఏ వైసీపీలో ఉన్న కమ్మ నాయకుడైతే చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని అనేక రకాలుగా హింసించాడో వారి గురించి మాట్లాడుతున్నప్పుడు 100కి 100% ఆధారమైన మాట ఏంటంటే వారిని క్షమించకూడదు అని. కానీ అక్కడక్కడ కొంతమంది మగాళ్ళు అంటారు, పోనీలే వాడు కూడా మనోడే కదా, మన దగ్గర నుంచే వెళ్ళాడు కదా. కాబట్టి గుర్తుపెట్టుకోండి, 5 సంవత్సరాల అరాచకాన్ని, ఆ అరాచకానికి వ్యతిరేకంగా పోరాడి ఈ రోజు ఆ భూతాన్ని భూస్థాపితం చేసి మళ్ళీ రాష్ట్రాన్ని కాపాడుకొని అమరావతి నిర్మాణం కోసం, ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం కోసం కొత్తగా ప్రయాణం మొదలుపెట్టాం. ఈ ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఈ రాజకీయ వాతావరణాన్ని కొనసాగించాలి. మళ్ళీ ఆ భూతాన్ని బయటకు రాకుండా ఉండాలంటే ఇక్కడున్న కమ్మ వాళ్ళందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అందరినీ కలుపుకొని అభివృద్ధిలో అందరినీ భాగస్వామ్యం చేయండి. జై అమరావతి!